కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ ఆగస్టు 7వ తేదీ శ్రీ గంటేడ గౌరునాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా గంటేడ గౌరునాయుడు సాహిత్యం మొదటి సంపుటం నుంచి సేకరించిన కథ ఏం మిగిలింది. రచన శ్రీ గంటేడ గౌరునాయుడు, వినిపిస్తున్నది పప్పు భోగారావు. కథ, కవిత్వం, పాట, పద్యం అన్ని ప్రక్రియల్ని సమర్థవంతంగా నిర్వహించగలిగిన గంటేడ గౌరునాయుడు మాస్టారు అప్పటి విజయనగరం జిల్లా, ప్రస్తుత మన్యం పార్వతీపురం జిల్లా కొమరాడ మండలం దళాయిపేట గ్రామంలో సోములమ్మ సత్యనాయుడు దంపతులకు మొదటి సంతానంగా 7/8/1954వ సంవత్సరం జన్మించారు. పాడుదుమా స్వేచ్ఛా గీతం గీత రచయితగా ఖ్యాతిగాంచిన మాస్టారు మంచి గాయకుడే కాకుండా మంచి చిత్రకారుడు కూడా. స్నేహకళా సాహితిని స్థాపించి ఉత్తరాంధ్ర నుంచి ఎందరో కవుల్ని కథకుల్ని తయారు చేసిన ఘనత మాస్టార్ది. ఆయన నిర్వహించిన కథ, కవిత, పాటలు పలు పురస్కారాలు పొంది సాహితీ లోకంలో ఆయన స్థానాన్ని సుస్థిరం చేశాయి. ఉత్తరాంధ్ర మాండలికంలో సుమారు 60కి పైగా కథలు రాశారు. 2 కథా సంపుటాలు, 3 కవితా సంపుటాలు, 3 గేయ సంపుటాలు, 1 వ్యాస సంపుటి ప్రచురించారు. క్రాంతి, గౌన అనే కలం పేర్లతో రచనలు చేస్తూ ఉంటారు. ఇతని రచనలు నాగావళి, ఆంధ్రజ్యోతి, స్రవంతి, ప్రజాసాహితీ, కథాంజలి, ఆహ్వానం, రచన, సాహిత్యనేత్రం, వార్త, విపుల, ఆంధ్రప్రభ మొదలైన ఎన్నో పత్రికల్లో ప్రచురింపబడ్డాయి. వీరిని వరించిన పురస్కారాలు చాసో స్ఫూర్తి సాహిత్య పురస్కారం, ఎస్బిఎస్ఆర్ కళాపీఠం సాహిత్య పురస్కారం, జ్యేష్ఠ లిటరరీ అవార్డు, ఎస్ఆర్ కృష్ణమూర్తి స్మారక సాహిత్య పురస్కారం, మాడభూషి రంగాచార్య స్మారక సాహిత్య పురస్కారం, విశాల సాహిత్య పురస్కారం, పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం ధర్మనిధి పురస్కారం, పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం ఉత్తమ కథా పురస్కారం, ఉమ్మడిశెట్టి సాహిత్య అవార్డు, పీటీఆర్ స్మారక కవితా పురస్కారం, పోలవరపు కోటేశ్వరరావు స్మారక సాహిత్య పురస్కారం, రాచకొండ రచనా పురస్కారం, గురజాడ సాహితీ పురస్కారం, పతంజలి పురస్కారం. గిరిజన సంక్షేమ శాఖలో తెలుగు ఉపాధ్యాయుడిగా 3 దశాబ్దాల పాటు సేవలందించి ప్రస్తుతం విశ్రాంతి జీవితం గడుపుతున్న మాస్టారు ఇప్పటికీ సాహిత్య సృజనలో అవిశ్రాంతంగా కృషి చేస్తూనే ఉన్నారు. మహాశివరాత్రి యాత్రకు ముస్తాబవుతున్నట్టుంది గుంప సోమేశ్వరుడి గుడి. గుంప సోమన్న పాదాలు కడుగుతూ నిత్య సేవలందించే గంగమ్మ తల్లి నాగావళి శుష్కించి ఏదో సందేశం వినిపిస్తున్నట్టు నిశ్శబ్దంగా ప్రవహిస్తోంది. రేపటి యాత్రకు ముందుగానే చేరుకోవాలని భిక్షాటన చేస్తూ వచ్చే సాధువులు గుంప కోవెలకు తూర్పు దువ్వారం లాంటి దళాయిపేట రామమందిరం మీదకి చేరుకుంటున్నారు. ఆ సాధువులతో పాటు ఓ ముసిలోడు, 60 ఏళ్లు దాటినవాడు, భుజాన వేలాడే జముకుతో ఏరు దాటి ఆ ఊరు నేల మీద అడుగుపెట్టాడు. అతని కళ్లలో ఏదో వెలుగు, ఎన్నో ఏళ్ల తర్వాత తప్పిపోయిన తన రక్తబంధువుని చూసుకున్న సంతృప్తి.
రామమందిరం ముందు నిలబడి రాములూరికి దండం పెట్టి జముకు మీటాడు. రామమందిరం మీద పంచాంగం పుస్తకం ఏదో చూసుకుంటున్న పూజారి ఆకాశం పకీరు ఓసారి తలెత్తి చూశాడు. ఎప్పుడో విన్న నాదం, జముకు తీగనాదం. నువ్వు? చూపులతోనే ప్రశ్నించాడు. నువ్వే కదా? ముసిలోడు నవ్వి కళ్లలో నీళ్లు ఉరగా రెండు చేతులు జోడించి ఆ నేనే అన్నట్టు కళ్లతోనే చెప్పి జముకు వాయించుకుంటూ పాటెత్తుకుని వీధిలోకి బయలుదేరాడు ముసిలోడు. జముకు తీగ మీటుతూ అతను సృష్టిస్తున్న ధ్వని తరంగాలు విన్నవారి గుండెల్ని మీటుతున్నాయి. వార్ధక్యం అతని శరీరానికే గాని పాటను తాకనైనా తాకలేదన్నట్టు అతని గొంతులోంచి మధురాతి మధురంగా జాలువారుతోంది పాట. వీధిలో జనం కనిపించలేదు. అక్కడక్కడ గడపల్లో ముసలాళ్లు మాత్రం పాటకు తలలు ఊపుతూ తాము ఎప్పుడో పోగొట్టుకున్నదేదో తిరిగి పొందినట్టు మనసు పొరల్లో దాచుకున్న తీపి తలపులేవో తడుముకుంటున్నారు. ముసిలోడు పాట ఆపి పైమీది తువ్వాలతో నుదుటి మీది చెమట ఉత్తుకున్నాడు. ఓ ఇంటి ముందు నిలబడి జముకు మీటి పాట చరణం పాడి అమ్మా అని పిలిచాడు. తలుపు వేసి ఉన్న ఇంటి టీవీలోంచి పాటలేవో వినపడుతున్నాయి. మళ్లీ పిలిచాడు, అమ్మా భిక్షం పెట్టరా. తలుపు కొద్దిగా తెరుచుకుంది. ఈసారి టీవీలోంచి పాట కొంచెం గట్టిగానే వినిపిస్తోంది. ఆ పాట తను పాడే పాటే, తనదే. ఆ పాట పాడుతుంటే జనం నాగసరం ముందు పాముల్లాగా తలలు ఊపేవోలు, మళ్ళీ మళ్ళీ పాడించుకునేవోలు. ఎన్ని బియ్యం దొరికేవో, ఎన్ని డబ్బులు దొరికేవో. లోపల కుర్రాళ్లు చప్పట్లు కొడుతూ పాటకు లయ వేస్తున్నారు. చిన్నపిల్లాడొకడు పాటకు తగ్గట్టు అడుగులు వేస్తూ గంతులేస్తున్నాడు. వరస అదే, తను కట్టిందే. పాటలో మాటలు మాత్రం కాదు, వింటూ ఉంటే కంపరంగా ఉంది. ఒళ్ళు జలధరించినట్లయింది ముసలోడికి. ఉడుపు మడిల వరిదుబ్బలు నాటుతున్న పల్లెటూరు పిల్లకి ఉల్లిపొర గౌను తొడిగి నడీది గుమ్మాన గెంతించినట్టుగుంది అనుకున్నాడు. నాలుగైదు సార్లు పిలిచాడు అమ్మా అని. సమాధానం లేకపోయేసరికి మరో ఇంటివైపు కదిలిపోయాడు. అక్కడ అదే పరిస్థితి, అదే పాట, తను కట్టిన పాట, ఏవేవో బూతు మాటలతో. ఏటవతల అంటుమావిడి తోట కాపలా కాస్తూ నాయుడోల కుర్రాడు మాటలకు మెత్తబడి మోసపోయానని తెలుసుకుని ఆ తోటలోనే చెట్టుకు ఉరేసుకున్న పిల్ల కథ, పాట కూర్చి పాడిన పాట, ఆ పాట కట్టి పాడినందుకే కదా ఊరొదిలి వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఆ రోజు తన పొరుగురు వన్నంలో పాట పాడి వస్తుంటే నాయుడోళ్ల పాలేర్లు, ఏట్రా నాయుడు బావ మీద పాట కడతావా, అనుభవించురా అని చేతికొచ్చిన దరువు కొడుతూ ఉంటే, ఒరే ఆ పిల్ల ఎవరురా, మన కులం పిల్ల, దానికి న్యాయం చెయ్యాలి కదరా అంటే దానికి సమాధానం మరిన్ని తాపులు. ఒరే ఈ ఊరు గేసి ఇక్కడ కాసి ఇలాగే ఎల్లు అని విపరీతంగా కొట్టారు. తెలివి తప్పిన తను కళ్ళు తెరిచి చూసేసరికి గుంప నడిబాబుగారి గడపలో ఉన్నాడు.
ఆ బాబు పసరమందులేసి కట్లు గట్టి నయం చేసి ఖర్చుకి డబ్బులిచ్చి, ఒరే పెద్దోళ్ళతోటి నీకేలా, ఎలిపో, ఎల్లి సుఖంగా బతుకు, నువ్వు పాటుకుడివి, నీకు ఒక సోటేటి, ఒక ఊరేటి, లోకమంతా నీదే, ఎల్లు అని దీవించి పంపించాడా బాబు. పేనం పోసిన దేవుడు ఏ లోకానున్నాడో. అవునరా ముసలోడా, ఇంటి ముందల ఏతమ్మంలాగా నిలబడిపోనావు, ఏట ఆలోచిస్తున్నావురా? ఎదురింటి ముసలినాయుడు మాటలతో ఈ లోకానికొచ్చాడు. పాలు తాగిన గుంటడి కాసి పళ్ళు ఊడిపోయిన ముసలోడి దాకా అందరూ టీవీల ముందర సతకలబడిపోయి అందలా ఆడగుంటలు గుడ్డలోడు తీసి గెంతుతుంటే నోరెళ్ళబెట్టి చూస్తాండ్రు. ఇంక నీ పాట వాళ్ళకి కావాలరా చెప్పి. అప్పుడంతే అవొక రోజులు, కాలం మారిపోయిందిరా. పోన్నే శాన్నాళ్ళకొచ్చినావు, సుఖంగున్నావా? ఇదా ఈ రూపాయి పట్టుకెళ్ళి టీ తాగు అని రూపాయి బిళ్ళ చేతిలో పెట్టాడు. కరువెట్టేసింది. వానలు లేక పంటలు లేక కూలీ నాలికని ఊరు వదిలేసి పట్టణాలంటే వెళ్ళిపోతాండ్రు జనాలు. గట్టి పరకలు లేక బక్కల్ని అమ్ముకుంటాండ్రు రైతులు. ఇంత ఘోరంగా ఉంటే ఆలుసూడు టీవీల ముందర కూకొని సినిమాలని క్రికెట్ అని కొట్టుకు చేస్తాండ్రు. ఆ టీవీలో ఆ పాట ఏటి చెప్పి, అది నువ్వు పాడితే ఎలాగుండేది, కోయిల పెట్ట కూసినట్టుగుండేది. ఆ పాట ఆలకించినావా? అందరి జీవం ఉందేటి? అయితేటి అదే కావాలి అందరికీ. అసలు గీసి నకిలీ ఎంట పడిగెడతాండ్రు ప్రజ. బ్రహ్మంగారు చెప్పిందే, పిడకలు మునిగిపోయి ఎనపగుళ్ళు తేలిపోతున్నాయి, కలికాలం అని చిన్న ఉపన్యాసం లాంటి చెప్పి వెళ్ళిపోయాడు. ముసలుడు తిరిగి రామమందిరం దగ్గరికి వచ్చి స్తంభానికి చేరబడిపోయాడు. అన్నీళ్లలోంచి అదే పాట వెంటాడుతోంది. తన పాటలు తను వరసలు కూర్చి కట్టిన జముకు తివ్వల మీద నడిసిన పాటలు దేశమంతా వినపడుతూ ఉంటే సంతోషించాలో, ఆ పాటే తన పొట్టకొట్టినందుకు బాధపడాలో తెలియని స్థితి. అతనికి దాహం వేసింది. ఓ ఇంటి ముందు నిలబడి, అమ్మా కసిని మంచినీళ్ళివ్వవా అని అడిగాడు. నాయనా అవి తప్ప ఏవైనా అడుగు, ఏట్లా నీరు లేదు, ఉన్నా అది రాయగడ పేపర్ బిల్ల మలాస్ కంపు, గంటసేపు కొడితేనే గాని బోరింగ్ నీరు బిందెడు రావు, ఎల్లు ఆ బడ్డీ దగ్గర రూపాయి ఇస్తే నీళ్ళ ప్యాకెట్ దొరుకుతుంది అని తలుపేసిందా ఇల్లాలు. ఆహా, ఏమి కాని కాలం వచ్చింది తల్లి. ఆకలంతే పిలిచి బువ్వ పెట్టిన రోజులు పోయి ఏవలేస్తుందంతే నీళ్లు కొనుక్కోమని రోజులు వచ్చినాయి. ఇది అప్పుడు ఊరేనా అనిపించింది అతనికి. గుంప యాత్రకెళ్ళి ఎండపడి వచ్చిన వాళ్ళకి మజ్జికి ఉసిరికాయలు ఇచ్చిన చిన్నప్పలు లేరు, చిన్నప్పగారి సత్యంబావులు లేరు. దెయ్యం కొట్టిన కొబ్బరి బొండంలాగా అయిపోయింది ఊరు. అతని కళ్లలో సన్నటి నీటి పొర కమ్మింది. కిళ్ళి కొట్టుకెళ్ళి నీళ్ల ప్యాకెట్ అడిగాడు. బడ్డీ కుర్రాడు టేపు రికార్డర్ క్యాసెట్ పెడుతున్నాడు. క్యాసెట్ డొక్కు మీద ఓ ఫోటో చూసి ముసలోడు గతుక్కుమన్నాడు. బాబూ, ఈ కుర్రోడెవులు అని అడిగాడు. పిచ్చోడా, ఇదెవరో తెలీదా? మన ప్రాంతంలోని జానపద గీతాలకి గొప్ప గుర్తింపు తెచ్చినవాడు, లక్షలు కురిపిస్తున్నాడు.
ముసిలోడి గుర్తొచ్చింది. ఓ రోజు తన చేత పాటలు పాడించి బాగా పాడుతున్నావని పొగిడిన కుర్రోడే. అప్పుడెంత పొంగిపోయాడో తను. పాటల్ని కన్న తండ్రులు ఈదుల్లంటూ అడుక్కు తిరుగుతుంటే పాటల్ని ఎత్తుకెళ్ళినోళ్ళు కారులోనూ ఊరేగుతుండ్రు. ఊరేగని కానీ పల్లె పదాలతోటి పేరు డబ్బు గడించినోళ్ళు ఆ పేద పల్లెటూరు కళాకారులకి ఎంతో కొంత ఉపాధి పెట్టొచ్చును కదా అనుకున్నాడు. తన ఆలోచనకి నవ్వు వచ్చింది అతనికి. కిళ్ళీబడ్డి కుర్రోడు నీళ్ల ప్యాకెట్ అందించాడు. ప్యాకెట్ చివరి పంటితో కొరికాడు. నీళ్ల ప్యాకెట్ ఎప్పటిదో. నీళ్ల వాసనకి ఒంట్లో తిప్పినట్టయి ప్యాకెట్ విసిరేశాడు. నా పాటలు ఈ నీళ్లలాగే అయినాయే, అంత వ్యాపారమే. అమ్మా గంగమ్మ తల్లి, నువ్వు వ్యాపార వస్తువైపోనావు. వ్యాపారం కానిదేటుంది లోకంలా, గాలి తప్ప. రేపు అది కొనుక్కోవాలి కావాలా. గుంప సోమన్న తండ్రి, శివరాఖరిగా ఊరు చూశాను. ఊరిలో నాకేటో మిగిలిందనుకున్నది అది చూశాను. ఎవరికి ఏటి మిగలదని మిగిలించుకోవాల్సింది ఒక్కటే అని బోధపడింది అని గొణుక్కుంటూ గుంప కోవెలి వైపు కదిలిపోయాడు. కిళ్ళి బడ్డీ టేపు రికార్డర్లోంచి పాట మొదలైంది, పామై పడగెత్తి వెంబడిస్తున్నట్టు. ముసిలోడు పక్కనే సాధువు ఒకడు తంబురా మీటుతూ తత్వం అందుకున్నాడు. మీరింతవరకు ఏం మిగిలింది కథ విన్నారు. రచన శ్రీ గంటేడ గౌరునాయుడు, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ ఎంప్లాయీస్ వాయిస్ ఉద్యోగ మాసపత్రిక 2003 సంవత్సరం సెప్టెంబర్ మాసం సంచికలో ప్రచురితమైంది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
KathaSravanthi.